ప్రజాసంకల్పం ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ బోర్దిపాద్ గ్రామంలో ఉన్నాము. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం చెరువుల పరిరక్షణ గురించి. ప్రభుత్వాలు ఏదేదో కొత్తగా చట్టాలు తీసుకొస్తున్నా అని చెప్తున్నారు, కానీ ఆ చట్టాల ద్వారా ఏమీ జరగదు. ఎందుకు చెప్తున్నా అంటే గతంలో కూడా, అంటే గత ప్రభుత్వం కూడా ఒక ఆఫీసర్ని పెట్టింది, విశ్వజిత్ కంపాటి అని. ఫోన్లు చేయండి చాలు, మేము ఆక్రమణలను ఆపేస్తాము, అది ఆపేస్తామని చెప్పారు. ఎక్కడ కూడా ఆపలేదు. ఇంకా అక్రమాలు ఇంకా ఎక్కువ జరిగాయి చెరువులు. దానికి సాక్ష్యం ప్రజాసంకల్పం. మా ఫిర్యాదులు ఎన్నో ఉన్నాయి, చూపిస్తాం. ప్రస్తుతం హైడ్రాని కొత్తగా తీసుకొచ్చారు, దానికి రంగనాథ్ సార్ గారిని, ఐపీఎస్ గారిని పెట్టారు. కానీ ఒకటే, చెరువుల పరిరక్షణ అంటే ఏదో 2-3 ఇల్లు కూలగొట్టడము, అపార్ట్మెంట్ అది పెద్ద పెద్ద బిల్డింగ్ కూలగొట్టడం కాదు సార్. చెరువుల పరిరక్షణ అంటే చెరువు ఇప్పుడు మనకు ఎన్ఆర్ఎస్సి కంప్లీట్ రిపోర్ట్ ఇచ్చింది. చెరువులు ఎంత ఉండే, ప్రస్తుతం ఎంత ఉన్నాయి, ఎన్ని కబ్జా అయ్యాయి, ఎంత శాతం కబ్జా అయ్యాయి, వాటి మొత్తం తొలగించాలి, వాటిని మొత్తం తొలగించాలి. అలాగే చెరువులలో డ్రైనేజ్ వాటర్ కలగకుండా చూడాలి, వర్షపు నీళ్ళు వచ్చేలా చూడాలి. చెరువులో ఫస్ట్ మొదటగా చెరువుల పూడిక తీయాలి, తీసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు నిర్ధారించాలి, వాటికి చుట్టూ ఫెన్సింగ్ వేయాలి. అప్పుడు వర్షం నీళ్ళు తీసుకొచ్చి వర్షం నీళ్ళు వచ్చే విధంగా చూడాలి. అంతేకాని ఏదో 2-3 ఇల్లు కూలగొట్టేసి మేము ఇంకోటి మీడియా హల్చల్ చేస్తుంది. మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఏ మీడియా అయినా ఒకటే, ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది మీడియాని కూడా. అసలు చెరువుల పరిరక్షణ అంటే ఫస్ట్ తెలుసుకోండి మీరు. చెరువుల పరిరక్షణ గురించి తెలుసుకొని మీరు వార్తలు రాయండి. ఎన్ని చెరువులు కబ్జా అయ్యాయి, వాటిలో ఎంతమంది ఎవరెవరు అర్థం ఉంది, అది తెలుసుకొని మీరు రాయండి. ప్రజా సంకల్పం మేము మీకు ప్రశ్నిస్తున్నాం. ఇంకోటి ప్రజలారా చూడండి, పర్యావరణ పరిస్థితులు చాలా రాబోయే రోజులు చాలా ఘోరంగా ఉంటాయి. ఎప్పుడు ఎండ వస్తుంది, ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు చలి ఉంటుందో ఆ వాతావరణం అనేది ఇప్పుడు సరిగా మనకు అర్థం కాదు ఎవరికి కూడా. అలాంటి పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ప్రజలు కూడా జాగృతం కావాలా. మీరు కూడా ప్రశ్నించేత అలవాటు చేసుకోండి. మనకు భూగర్భ జలాలు 2000 ఫీట్లు 3000 ఫీట్ల వరకు ఇస్తున్నారండి హైదరాబాద్లో. మనము సిగ్గుపడాలి మనం అందరం కూడా. ఎందుకు రాబోయే రోజులు ఇంకా ఘోరంగా ఉంటాయి పరిస్థితులు. అదే మీరు అర్థం చేసుకోవట్లేదు. చెరువులను పరిరక్షించుకోవాలా. అంతేగాని ఏదో ఒక్కరోజు ఒక చెరువును, అసలు మీరు ఒక చెరువు తీసుకొని మొత్తం ఆ చెరువుని కబ్జా చేసిన అన్ని రిమూవ్ చేసి ఎఫ్టీఎల్ నిర్ధారించి, బఫర్ జోన్ నిర్ధారించి, చెరువుల పూడిక తీసి అది చేయండి, అది మేము ఒప్పుకుంటాం. అది that is ఆ చెరువుల పరిరక్షణ అంటే అది కరెక్ట్. అంతేగాని ఏదో పోతున్నారు, రెండు ఇల్లు కూలగొడుతున్నారు, హంగామా చేస్తున్నారు, మొత్తం హంగామా హంగామా, మొత్తం మీడియా మొత్తం హంగామా, ఓ అసలుగా దానికి పెద్ద గ్రేట్ అని చెప్తున్నారు. అది కాదు గ్రేటు. చెరువుల పరిరక్షణ అంటే చెరువుల పూడిక తీయాలా, ఎఫ్టీఎల్ నిర్ధారించాలా, బఫర్ జోన్లు నిర్ధారించాలా, చుట్టూ ఫెన్సింగ్ వేయాలా, అది చెరువుల పరిరక్షణ అంటే. ముఖ్యమంత్రి గారు ఇది చెరువుల పరిరక్షణ అంటే. పిలవండి, ఎంతోమంది పర్యావరణవేత్తలు ఉన్నారు పర్యావరణ కోసం న్యాయస్థానం చుట్టూ తిరుగుతున్నారు. డాక్టర్ లుబ్నా సర్వత్ గారు, పద్మనాభ రెడ్డి సార్ గారు, చాలామంది ఎన్జిఓలు ఉన్నారు. అందులో ప్రజా సంకల్పం కూడా ఒక భాగస్వామ్యమే. ఇలాంటి వారిని పిలవండి, పిలిచి మీరు దానికి సూచనలు చెప్తాం మేము, ఎలా చెరువుల పరిరక్షణ అనేది. అంతేకాని ఏదో రెండు మూడు ఇల్లు కూలగొట్టేసి హంగామా హంగామా చేస్తే కాదండి అది. దయచేసి రంగనాథ్ సార్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. ఒక చెరువు తీసుకోండి మీరు, ఒక చెరువు తీసుకున్న చెరువుని మొత్తం అసలు అన్ని ఆక్రమణ తొలగించండి, ఎఫ్టీఎల్ నిర్ధారించండి, బఫర్ జోన్ నిర్ధారించండి, చెరువులో పూడిక తీయండి, వర్షం నీళ్ళు వచ్చే చేయండి. అది ఒక చర్య, అది అలా ఉండాల, ఒక ప్రొసీజర్. అంతేకాని రెండు మూడు ఇల్లు కూలగొడితే ఏందండి, మళ్ళీ సేమ్ మళ్ళీ అదే విధిగా, మళ్ళీ అదే తంతుగా మళ్ళీ కోర్టుకు వెళ్ళడము, వాళ్ళు స్టే తెచ్చుకోవడానికి అదే ఉంటుంది. చేయాలంటే అలా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయండి. రంగనాథ్ సార్ గారు దయచేసి అదే చెప్తుంది ప్రజా సంకల్పం. బాపట్ల కృష్ణమోహన్, బూర్దిపాట్ గ్రామం, జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ, సంగారెడ్డి జిల్లా నుంచి.